హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరేం చేస్తున్నారు చెప్పండి. నేను ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గోంగూర శనగపిక్కలు పచ్చడి చేద్దామని తయారు పడుతున్నాను. చూపిస్తాను చూడండి. నేనైతే ఇదిగోండి, అన్నం అయితే ఉడుకుతుంది. పుల్లల పొయ్యి మీద పెడతాను నేను ఎక్కువ. పుల్లల పొయ్యి మీద వండుతాను. ఇగోండి, చిలక్కాయలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి గోంగూర మా చేలో ఉంటే కోసుకొచ్చారు. మా ఆయన అయితే కోసుకొచ్చాడు. ఫస్ట్ అయితే శనక్కాయలు ఒలిసేసుకోండి. శనక్కాయలు ఒలుసుకున్న తర్వాత గోంగూర అయితే కడిగేసుకోవచ్చు. శనక్కాయలు అయితే ఒలుస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చడికైతే గోంగూర అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. శనగపిక్కలు అయితే ఒలిసేసాను. టమాటాలో టమాటా ఒకటి, పచ్చిమిరకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, నూనె. ఎండ కాసేస్తుంది. ఇదిగోండి, పెనం వేసుకున్నాను నేనైతే. పిక్కలు వేపుకుంటున్నాను. ఫస్ట్ అయితే పిక్కలు అయితే వేపేసుకోవచ్చు. ఇదిగోండి, చెంచా నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత టమాటా వేసాను. ఇప్పుడు అందులోనే పచ్చిమిరకాయలు కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులోనే ఇప్పుడు జీలకర్ర వేసాను. వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ ఒక రేక. ఇది మగ్గ బాగా. ఇదిగోండి, అన్నం అయితే వచ్చేసాను. అన్నం ఇదిగోండి, టమాటాలు పచ్చిమిరకాయలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు తీసుకొచ్చి పక్క తీసుకుండి గోంగూర వేసుకోవచ్చు. పక్క తీసుకున్నాను కదా. ఇదిగోండి, పచ్చిమిరకాయలు అవి పక్క తీసాను. ఇప్పుడు గోంగూర వేసుకోవచ్చు. 2 చెంచాల నూనె వేసాను. చాలా బాగుంటుందండి ఇలాగైతే పచ్చడి అయితే. నువ్వులు వేసుకోవచ్చు. నేనైతే శనగపిక్కలు వేస్తున్నాను. నువ్వులు వేసుకున్నా బాగుంటుంది.
గోంగూర మగ్గుతుంది కదండి, మగ్గే లోపల మనం శనగపిక్కలకి పొట్టు తీసుకొచ్చి గోంగూర అయితే మగ్గిపోయింది, దించేసాను. ఉప్పు, శనగపిక్కలు పొట్టు తీసేసింది, చింతపండు, పచ్చిమిరపకాయ, టమాటాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇందులో ఉల్లిపాయ. ఇప్పుడు పచ్చడి నూరేసుకోవచ్చు.
ఆన్ చేసాను మరి.
పక్కన ఉంది కదా, ఆన్ చేసావా మళ్ళీని?
ఆన్ చేసాను.
కట్టే. అటు ఇటు కాకుండా నలగొట్టుకుని వేసుకోవాలి.
కొంచెం కొంచెం అలాగే అనాలి. కసపిస అంటే మళ్ళీ తేడా వస్తుంది.
ఇదిగోండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే అన్నం తింటున్నానండి. పచ్చడి వేసుకున్నాను నేను. గోంగూర పచ్చడి అయితే సూపర్ వచ్చింది. పెరుగు ఇది. ఇదిగోండి పెరుగు, పచ్చడి, మంచినీళ్ళు. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, సాయంత్రం వచ్చి తింటారు పిల్లలు అయితే. మా ఆయన అయితే బయట తినేసి వెళ్ళిపోయాడు, బయటకు వెళ్ళాడండి, చేలోకి వెళ్ళారు. సూపర్ వచ్చిందండి పచ్చడి అయితే.